నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మేము సంప్రదాయ డిజైనర్ స్టూడియో నుంచి హర్ష చూపించిందండి ఇలాంటి నారాయణపేట పట్టు శారీస్. నారాయణపేట పట్టు శారీస్ అమ్మాయి దగ్గర చాలా బాగున్నాయి. నేను అమెరికాకి వచ్చే ముందు నాతో పాటు మా పిల్లలిద్దరికీ కూడా, అంటే మా కోడలు కూతురికి కూడా తీసుకున్నాను. ఎవరో కమెంట్ పెట్టారు, నారాయణపేట పట్టు చీర ఓల్డ్ డిజైన్స్ పెట్టారంటే. నారాయణపేట పట్టు చీర ఎప్పుడు ఇలాంటి ట్రెడిషనల్ డిజైన్స్ తోటే ఉంటుందండి. మనకి మన సంప్రదాయాన్ని అలాగే మన సంస్కృతిని తెలియజేస్తూ ఉంటుంది. ఇది కట్టగానే ఒక పవిత్రత ఫీల్ అనేది మనకు కనిపిస్తుంది. నారాయణపేట, గద్వాల్ ఇటువంటి చీరలు మనం కట్టుకున్న వెంటనే మనకి ఎదుటి వాళ్ళు నమస్కరించేలా అనిపిస్తాయండి. అంటే వాటికి ఉన్న గొప్పతనం అలాంటిది. నాకైతే చాలా బాగా నచ్చాయి. హర్ష డిజైనర్ స్టూడియో నుంచి మీకు చూపించిన ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు శారీస్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అంటే డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చాయి. మీకు కావాలి అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వీడియో ఇచ్చేస్తాను, ఆ లింక్ను ఓపెన్ చేసుకోండి. నచ్చిన చీరను మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. మర్చిపోయింది చూసారా. తర్వాత ఈ బ్లౌజ్ డిజైన్ కూడా అమ్మాయి చేస్తాను. వాళ్ళకి బొటిక్ ఉంది. సో శారీ బ్లౌజు అన్నీ కూడా అమ్మాయి స్టిచ్ చేసి నాకు పంపించింది. నేను అమెరికాకి తెచ్చుకున్నాను. నెక్ కానీ బ్యాక్ కానీ చాలా బాగా డిజైన్ చేశారు. సో మీరు ఎక్కడున్నా కూడా ఈ పట్టు చీరలు బుక్ చేసుకుంటే మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే బ్లౌజ్ కూడా వారే డిజైన్ చేసి మీకు ఇస్తారు. Harsha designer boutique, Gachibowli.